అందరికీ నమస్తే నొల్లా, welcome to M R media Telangana. This is Rekha. The great global summit, ఈ సమ్మిట్ గురించిన ముచ్చట్లన్నీ మనం మాట్లాడుకుందాం. మొదగాలటి నుంచి ఇప్పటిదాకా గ్లోబల్ సమ్మిట్ గురించి నేనేం మాట్లాడలే. చూద్దాం ఎట్లయితుంది, ఏం కథ, వస్తే మనకే మంచిది కదా. నిజంగా వీళ్ళు చేస్తున్న అంగు ఆర్భాటాలకు తగ్గట్టుగా ఉంటుందా లేకపోతే అంత తుస్సుమంటదా అనే చూద్దాం అని అనుకున్నాము. నిజంగా మంచి కావాలని కోరుకున్నాం, ఎందుకంటే మంచి అయితే మన రాష్ట్రానికే మంచి అవుతుంది కదా అని చెప్పేసి. కానీ నిజంగానే తుస్సుమనిపించిండు రేవంత్ అన్న. ప్రపంచం ముందు మన రాష్ట్ర పరువు ఇంకా పోయేటట్టు చేసిండు. ఎందుకంటే ఇప్పుడు మనకు ఊళ్ళ ఇండ్లల్లో పండగలు అవుతాయి వాళ్ళ నిజంగా ఇళ్ళల్లో పండగలు ఎట్లయితాయి? ఇండ్లల్లో పండగలు అయినప్పుడు ఉన్నోళ్ళను ఒకలాగా పిలుస్తారు, లేనోళ్ళను ఒకలాగా పిలుస్తారు. ఎందుకంటే అవి ఫేస్ చేసినాం కాబట్టి నేను క్లియర్ కట్గా చెప్తా ఉన్నా, క్లారిటీగా చెప్తా ఉన్నా. ఉన్నోళ్ళను జర పైసలు ఉన్నోళ్ళను జర పలుకుబడి ఉన్నోళ్ళను ఒక రకంగా ఇన్వైట్ చేస్తారు. ఊరంతా తిరిగత్తారు, వాళ్ళను వాళ్ళను వాళ్ళ ఇంటి ముంగట్టుకుని నడుచుకుంటూ పోతారు, కానీ వాళ్ళను మాత్రం ఇన్వైట్ చేయరు. ఆఖరికి వాళ్ళకి కావాల్సిన వాళ్ళందరికీ చెప్పుకున్న తర్వాత వాళ్ళని పోయి ఇన్వైట్ చేస్తారు. అట్లుంటది కథ. ఇదే ఈడ నేను ఉన్నోళ్ళు లేనోళ్ళు అని చెప్తలే, ఇక్కడ మనం వేరే వర్షన్ తీసుకోవాలి. ఏ వర్షన్ అని అంటే అది ఏమంటారు, నువ్వు రాష్ట్రంలో అమలు చేసిన హామీలు కానీ లేకపోతే రాష్ట్రాన్ని నువ్వు నెంబర్ వన్ రైజింగ్ తెలంగాణ అని చెప్పేసి పెట్టుకున్నావు కదా రేవంత్ అన్న, ఆ రైజింగ్ వైపు తీసుకుపోయినప్పుడు కానీ నిజంగానే రైజింగ్ అనే అంశంలో తెలంగాణ రాష్ట్రం నిజంగానే ఎదుగుతోంది, తెలంగాణ రాష్ట్రం నిజంగా అభివృద్ధి చెందుతోంది, ఇదివరకు ఉన్న సూచీలు ఏవైతే ఉన్నాయో అవి మీదికి ఇంకా పోయినాయి. జిఎస్టీపీ వృద్ధి రేట్లో కానీ లేకపోతే జిఎస్టీలలో కానీ ఇంకా ఇటు పోతే తలసరి ఆదాయంలో కానీ మొత్తం దూసుకొని పోతుంది. ఇదివరకున్న సూచీలు ఇంకా హైక్ అవుతున్నాయి, ప్రపంచ దేశాలు మొత్తం నిన్ను పొగుడుతున్నాయి, దేశం మొత్తం దేశంలో ఉన్న రాష్ట్రాలన్నీ నీ వైపు చూస్తున్నాయి అని అనుకున్నప్పుడు నువ్వు ఈ సమ్మిట్ పెడితే ఒక అర్థం ఉండే. నువ్వు పిలిచిన వాళ్ళందరూ అద్దుంటిరి, నువ్వు ఆహ్వానించిన వాళ్ళందరూ అద్దుంటిరి, ఇలా రాష్ట్రంలో జనాలే తిట్టబడితిరి. మీరు ఇక్కడ ఇంత వ్యతిరేకత మూటగట్టుకొని కూడా బీహార్ ఎన్నికలలో అట్లా చేసినాం ఇట్లా చేసినామని, అంతకుముందు మహారాష్ట్ర ఎన్నికలలో అట్లా చేసినాం ఇట్లా చేసినాం అని చెప్పేసి ఫ్లెక్సీలు ప్లకార్డులు పట్టుకున్నప్పుడు మీరు డబ్బా కొట్టుకున్నప్పుడే దేశం మొత్తం రాష్ట్రాలలో తెలంగాణ రాష్ట్రం పరిస్థితి ఏంది నవ్వు కాంగ్రెస్ పాలనలో అనేది అందరికి అర్థమైంది. ఇంకా మీరు కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏమీ లే. ముందుగా ఉన్నోళ్ళు లేనోళ్ళని ముచ్చట చెప్పినా ఇక్కడ మాత్రం పరపతి పరువు గురించి మాట్లాడుకోవాలి. ఇక్కడ మాత్రము ఆ రైజింగ్ వైపు ఏ విధంగా తీసుకుపోతా ఉన్నాడు, నిజంగానే రైజింగ్ ఉదయిస్తోందా తెలంగాణ, అస్తమ అస్తమనం వైపు పోతా ఉన్నదా అనేది ఇక్కడ ఆలోచన చేసుకోవాలి. తెలివయ లెక్కలు అందరికీ వస్తాయి. ఇక్కడ తెలుగు పత్రికలే మనం చదువుకుంటాం కావచ్చు, కానీ దేశవ్యాప్తంగా ఇంగ్లీష్ పత్రికలు చదివేటోళ్ళు ఉన్నారు, హిందీ పత్రికలు చదివేటోళ్ళు ఉన్నారు, అందులో వ్యాపారవేత్తలు ఉన్నారు, అందులో వీళ్ళు మీరు అభిమానించేటోళ్ళు ఉన్నారు, మీరు ఆహ్వానించిన వాళ్ళు కూడా ఉన్నారు.
రైట్, మింగ మెతుకు లేదు మీసాలకు సంపంగి నూనె అన్నట్టు మొత్తం మీద ఉట్టికెగరలేనమ్మ స్వర్గానికి నిచ్చెనేసింది అన్నట్టు మన రేవంత్ అన్న ఏం చేసిండు? ఇక్కడ ప్రజలకు హామీలు అమలు చేయమంటే కేసీఆర్ అప్పులు ఆదికొస్తాయి. ప్రజలకేమైనా ఇచ్చిన హామీలు నెరవేర్చుర్రు అంటే రూపాయి లేదని అంటారు. గవర్నమెంట్ ఆ ఉద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చుర్రు అంటే నన్ను కోసిన రూపాయి లేదంటాడు. కానీ ఇదే గ్లోబల్ సమ్మిట్ కోసం ఎన్ని రాష్ట్రాలలో పత్రికలలో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకున్నాడో ఒకసారి మనం చూద్దాం. అది ఇచ్చిన తర్వాత ఎట్లా గ్లోబల్ సమ్మిట్ ఫెయిల్ అయింది, ఎట్లా రేవంత్ అన్న షాక్లో గురైండు షాక్ గురైండు అనేది మనం ఇక్కడ చెప్పుకుందాం. రైట్, మొత్తం మీద ఇదంతా ఒక్క పత్రిక కాదు, ద హిందూ పత్రికలల్లా ప్రతి స్టేట్లో ప్రతి స్టేట్లో ప్రతి ఏమంటారు నగరంలో పత్రికలల్లో మొత్తం మీద అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకున్నారు, యాడ్లు ఇచ్చుకున్నారు. మళ్ళీ ఇదేమన్నా రేవంత్ అన్న జోబుల నుంచి ఖర్చు పెట్టిండంటే ప్రజల పైసలంటే హద్దు లేదు బద్దు లేదు. ప్రజల పైస అంటే చిన్న సూపు, ప్రజల పైస మొత్తం మింగుతా ఉన్నారు, ప్రజల పైస మొత్తం ఇట్లా దుబారా ఖర్చు కోసం ఖర్చు పెడతా ఉన్నారు. ఎంసీహెచ్ఆర్డి హెచ్ఆర్డి దగ్గర ఐదు కోట్లు పెట్టి ఆయన ఫుట్బాల్ గ్రౌండ్ కట్టించుకున్నాడు, పక్కకు హెలీప్యాడ్ పెట్టుకున్నాడు. మెస్సీతోని ఆట ఆడేటందుకు ఫుట్బాల్ ప్లే చేస్తాందుకు వంద కోట్ల రూపాయల మీదనే ఆయన కట్టాలనట. వంద కోట్లు వంద యాభై కోట్లు ఇచ్చి మన మన రాష్ట్రానికి రప్పించి మరి ఆయన సరదా కోసం ఆడితే రాష్ట్రానికి ఒరిగేదేమన్నా ఉన్నదంటే ఏమీ లేదు. ఒకసారి చూడొచ్చు ఎన్ని రాష్ట్రాలలో మీరు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకున్నారు అనేది ఒకసారి ఇక్కడ మనం చూడొచ్చు. రైట్, విజయవాడ, విశాఖపట్నం, ముంబై, తిరువనంతపురం, తిరుచిరాపల్లి, పాట్నా, మంగళూరు, మదురై, కొచ్చి, కోల్కతా, కోజికోడ్, లక్నో, హైదరాబాద్, కోయంబత్తూర్, బెంగళూరు, చెన్నై, ఢిల్లీ. సుశీరా, ఇన్ని పత్రికలల్లా గ్లోబల్ సమ్మిట్కి సంబంధించి తెలంగాణ మీన్స్ బిజినెస్ అని చెప్పేసి అడ్వర్టైజ్మెంట్లు వేసుకుర్రు, యాడ్లు వేసుకుర్రు. అండ్ ఇట్లా పత్రికలలో ప్లే పత్రికలలో పెట్టడమే కాకుండా హైదరాబాద్ మహానగర వ్యాప్తంగా ఎక్కడ చూసినా ఈ గ్లోబల్ సమ్మిట్కి సంబంధించిన ఫ్లెక్సీలు దర్శనం ఇస్తా ఉన్నాయి. మరి చూసిన వాళ్ళందరూ ఏమాయ సారు నీ గ్లోబల్ సమ్మిట్ ముచ్చటేటివా, ఎన్ని ఎన్ని పెట్టుబడులను ఆకర్షించిర్రు అని చెప్పేసి ఇలా డబ్బా కొట్టే పత్రికలల్లా ఎట్లా రాసుకొచ్చిర్రు వార్తలు, లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టిన అష్ట దిగ్గజ కంపెనీలు అని దిగ్గజ కంపెనీలు అని చెప్పేసి అట్లా అని ఇట్లా అని. ఆ చైనా రోబో పెడితే పాపం దానికి షేకాండ్ ఇచ్చేటోళ్ళు కూడా దిక్కు లేకుండా అయిపోయింది పరిస్థితి ఆడ. చాలా మంది వస్తారు, వాళ్ళకు తెలంగాణ వంటకాలు, తెలంగాణ గిఫ్టులు, సరే తెలంగాణ పరువు ప్రతిష్ట నువ్వు ఒక రేంజ్లో ఆ గిఫ్టులు ఇచ్చి పెట్టాలనుకున్నావు, తెలంగాణ వంటలను రుచి చూపెట్టాలని అనుకున్నావు, అది సంస్కృతి సాంప్రదాయం అనుకుందాం. అవి పోని అతిథి దేవోభవ అంటారు. అతిథులను గౌరవించడం, అతిథులను మర్యాద చేయడం మన తెలంగాణలో బ్లడ్లోనే ఉంటది కాబట్టి అది పోని. అది పోయిన తర్వాత ఇక్కడ అన్ని జిల్లాలలో, అన్ని నగరాలలో, అన్ని రాష్ట్రాలలో దాదాపు సాధ్యమైనంత వరకు పత్రికలలో అడ్వర్టైజ్మెంట్లు వేసుకున్నాడు ఈ గ్లోబల్ సమ్మిట్ గురించి. మరి ఈ గ్లోబల్ సమ్మిట్ ఎట్లా జరిగింది, ఏం కథ అనేది మనం ఇప్పుడు చూసినట్లయితే ఈ గ్లోబల్ సమ్మిట్కి ఇంతమంది వస్తానని అన్నారు. ప్రత్యేక విమానాలు కట్టుకొని మోడీ దగ్గరికి పోయిండు, ప్రత్యేక విమానాలు కట్టుకొని రాహుల్ గాంధీ దగ్గరికి పోయిండు, ప్రత్యేక విమానాలు కట్టుకొని సోనియా గాంధీ దగ్గరికి పోయిండ్రు. ఈ రాహుల్ గాంధీ సోనియా గాంధీతో దిగిన ఫోటోలని ఇక సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటా వాళ్ళు చూస్తే వీళ్ళు చూస్తే ఏడిసి ఏడిసి సత్తరు కావచ్చు అని చెప్పేసి ఓహోహోహో బాగా డబ్బాలు కొట్టుకున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. సోషల్ మీడియాలో బాగా వైరల్ చేసిండ్రు రేవంత్ అన్న పిక్. మరి ఇవాళ సోనియా గాంధీ రాహుల్ గాంధీ వస్తే కూడా అంతే లెవెల్లో, మీరు ఎంత వైరల్ చేసిర్రో అంతే లెవెల్లో హుందాతనం ఉంటుండే రేవంత్ అన్నకు. ఇది గ్లోబల్ సమ్మిటా కాంగ్రెస్ మీటింగా అర్థమైతలేదోల్లా. ఇక్కడ కాంగ్రెస్కు సంబంధించి లేకపోతే revanth reddy ఎవరికైతే కాంట్రాక్ట్లు అప్పచెప్పిండో మేఘా కృష్ణారెడ్డి, లేకపోతే గాళ్ళు గాళ్ళు ఎవరెవరికైతే దగ్గరగా ఉన్నాడో గాళ్ళు తప్ప ఇంకెవ్వరు రాలే. ప్రత్యేక విమానాలు కట్టుకొని వాళ్ళని ఆహ్వానించేందుకు పోయిండు. పద్దెనిమిది రాష్ట్రాల సీఎంలు అత్తనని చెప్పి అత్తనని చెప్పిండు. నూట యాభై మంది వ్యాపారవేత్తలు అత్తనని అన్నారు వివిధ దేశాల నుంచి. ఏ ఇక్కడ దానికి ట్రంప్ రోడ్లు పెడతామని చెప్పేసి, రోడ్లకు ట్రంపులు పెడతామని చెప్పేసి, అట్లా పెడతామని ఇట్లా పెడతామని మన దావోస్ ముచ్చట కదా, ఆ ఖాళీ సంచులు పెట్టుకొని నిండా పట్టుకొని వచ్చినట్టే అయిపోయింది ఈ గ్లోబల్ సమ్మిట్ కూడా. ఆల్రెడీ ఎంఓఈలు ఎన్ని కుదుర్చుకున్నా అదంతా ఉత్తి ముచ్చట్నే. ఎంఓఈలు ఎంఓఈలు కుదుర్చుకున్న తర్వాత కూడా అరవై డెబ్బై శాతం ఎగిరిపోయే కథ ఉంటుంది అని చెప్పేసి IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు చెప్పనే చెప్పే. అడ రైజింగ్ తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ అని చెప్పేసి IT శాఖ మంత్రి ఫోటోనే ఇయ్యలే, శ్రీధర్ బాబు ఫోటో ఇయ్యలే. మరి ఇచ్చిర్రేమో పురాగా నేను చూడలేదు, నాకైతే కనవల్లే. bhatti vikramnarka revanth reddy ఇద్దరు ఫోటోలు అయితే ఉన్నాయి, ఒకసారి చూద్దాం ఉన్నదా లేదా చూద్దాం, ఒక క్లారిటీ తెచ్చుకుంటే అయిపోతుంది. ఉన్నదా ఏనన్నా? లేదు, ఇద్దరు ఫోటోలే ఉన్నాయి కదా, bhatti vikramnarka revanth reddy. మరి ఏమైంది IT శాఖ మంత్రి పిక్కేయలేడు? నచ్చలేదేమో శ్రీధర్ బాబు పాపం, ఆయన నచ్చలేదనే పాపం నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక్క నిమిషం IT minutes minister అయిండు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి నేను ఒక IT మినిస్టర్గా చెప్తున్నాను అంటుండు కదా. ఇక అది వేరే ముచ్చట, అది పక్కకు పెట్టుర్రి. మొత్తం మీద ఈ గ్లోబల్ సమ్మిట్కి ఇక్కడ ఫార్మాసిటీ ఏదైతే గ్లోబల్ ఈ ఫార్మాసిటీకి సంబంధించి భూములు సేకరించి జిల్లాలను కలుపుతూ ఉన్న రైతుల భూములు ఏవైతే ఉంటాయో ఆ భూములను సేకరించారు కదా. దాదాపు ఫార్మాసిటీ పెడతాం, ఫార్మాసిటీ పెడితే ఇక్కడ కొన్ని లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్ప కల్పించబడతాయి.
మెడికల్ రంగంలో మనదే పెద్దది అవుతుంది, హైదరాబాద్ నగరం నుంచి, హైదరాబాద్ మహానగరం నుంచే ఎక్కువ మెడిసిన్ ఎక్కువ విదేశాలకు సప్లై చేయొచ్చు, మిగతా రాష్ట్రాలకు సప్లై చేయొచ్చు అని చెప్పేసి ఆలోచన చేసి ఇక్కడ ఫార్మాసిటీ పెడతామని చెప్పేసి దాదాపు పదిహేను వేల నుంచి పదహారు వేల ఎకరాల భూములను సేకరిస్తే మేము అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో సేకరించిండ్రు. మేము అధికారంలోకి వస్తే తీసుకున్న భూములు ఏవైతే ఉంటాయో అవి వాపస్ ఇస్తాం అని చెప్పేసి చెప్పిన revanth reddy కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ ఏరియాలో తిరిగిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాంగ్రెస్ నాయకులు మాట మార్చి మేనిఫెస్టోలో పెట్టుకున్న అంశం అది తూచంతా ఉత్తిదే, మా మేనిఫెస్టోను ఎవ్వరు నమ్మద్దు అని చెప్పేసి చెప్పేసి ఇవాళ ఆ ఇచ్చేది ఫార్మాసిటీ భూములు ఏవైతే ఉన్నాయో వాటిని ఫ్యూచర్ సిటీగా మార్చేస్తామని చెప్పేసి ఇంకా అమాయక రైతుల నుంచి ఏం చెప్పిండు ఒకనొక బహిరంగ సభలో, ఇంకా యాభై వేల ఎకరాల భూములు కావాలి ఫ్యూచర్ సిటీ కోసము అని చెప్పేసి ఈ ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలన్నీ నెరవేర్చలేదు అని చెప్పేసి ఈ ఫార్మాసిటీకి సంబంధించిన భూములు ఎవరైతే ఉన్నారో, భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో అండ్ ఇంకా భూములు కావాలని చెప్పేసి గుంజుకుంటున్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నిన్న ప్రెస్ నోట్ రిలీజ్ చేసిండ్రు. ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ సిటీ అని చెప్పేసి గ్లోబల్ సమ్మిట్ అని చెప్పేసి పేరు పెట్టుకొని తిరుగుతా ఉన్నాడు కదా revanth reddy, మాకు ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చలేదు అండ్ ఆ ఫార్మాసిటీ కోసం సేకరించిన భూములను తిరిగి వాపస్ ఇస్తామని అన్నారు. మీరు ఇందులో పార్టిసిపేట్ చేసేటోళ్ళు ఆలోచన చేయాలి, కంపల్సరీ మేము ముందుకు పోతాము, మీది ఏది సాగది అన్నట్లుగానే వాళ్ళు హెచ్చరికలు జారీ చేసిండ్రు. నిన్న ప్రెస్ నోట్ రిలీజ్ చేసిండ్రు. ఫార్మాసిటీకి సంబంధించిన భూబాధితులు ఎవరైతే ఉంటారో అండ్ ఈ ఫ్యూచర్ సిటీ కోసం ఇంకా భూములు తీసుకోవాలని చూస్తున్న రైతులు ఎవరైతే ఉంటారో అంటే భూములు ఇయ్యాలని చెప్పేసి వాళ్ళకి బెదిరింపులకు కూడా గురి చేస్తా ఉన్న పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. మొత్తం మీద అక్కడికి ఎవ్వరు రాలేదొల్లా, సోనియా గాంధీ రాలే, రాహుల్ గాంధీ రాలే, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాలే, పక్క రాష్ట్రం చంద్రబాబు నాయుడు అన్న వచ్చిండో లేదో మరి గంటన్నర మాట్లాడిండట కోమటిరెడ్డి వెంకటరెడ్డితోని. మరి చంద్రబాబు నాయుడు అన్న వచ్చిండో రాలేదో తెలియదు కానీ మొత్తం మీద ఇక్కడ నూట యాభై మంది వ్యాపారవేత్తలు, కొంతమంది వచ్చిన వ్యాపారవేత్తలు ఏవైతే కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీలను కించపరచడం అని కాదు కానీ ఆ కంపెనీలు కొన్ని పరువు నష్టం దావా ఎదుర్కొంటున్న కంపెనీలు ఉన్నాయి, కొన్ని కేసులలో మునిగిపోయిన కంపెనీలు ఉన్నాయి, కొన్ని అక్కడ వాళ్ళ దాంట్లో పెట్టుబడులు పెట్టిన వాళ్ళను మోసం చేసిన వాళ్ళ మోసం చేసిన కంపెనీలు ఉన్నాయి, కోర్టులో కేసులు ఎదుర్కొంటున్న కంపెనీలు ఉన్నాయి. ఇగో ఇసువాంటికి అప్పుడేమో రెండు లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టుకొచ్చిందని, అప్పుడు ఎన్నో నూట ఎనభై తొమ్మిది లక్షల కోట్ల పెట్టుబడులు పట్టుకొచ్చిందని చెప్పేసి అప్పుడు ప్రచారాలు చేసుకున్నారు. ఈ గ్లోబల్ సమ్మిట్ ఏది కాలేదు, పిల్ల పిల్లగుట్టక ముందే కుల్లగుట్టి పెట్టినట్టు అన్నీ సిద్ధం చేసుకున్నారు. సర్వాంగ సుందరంగా తయారు కావాలని చెప్పేసి మీది సోకులకు మన ముఖ్యమంత్రి గారు పోయి మీది మోటార్ వేసుకొని ఆ ఏరియల్ ఏరియల్ వ్యూ చూసి వచ్చిండ్రు.
ఇట్లా మొత్తం జరిగిందొల్లా. ఈ గ్లోబల్ సమ్మిట్ పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుగానే కొనసాగింది. మొత్తం మీద అంతగానం ఖర్చు పెట్టి అది చేస్తే ఇంతమంది వస్తారని అనుకున్నారు. కనీసము ఎందుకు వస్తారు వాళ్ళ రాహుల్ గాంధీ, ఎందుకు వస్తారు సోనియా గాంధీ? వాళ్ళు ఇచ్చిరు కదా హామీలు, ఏమాయా హామీలు? అశోక్ నగర్ నడి బొడ్డున కూర్చొని రాహుల్ గాంధీని ప్రశ్నియరా? రాహుల్ గాంధీ వచ్చినావు పోయినావు, ఇలా మాకు ఇచ్చిన హామీ ఏమైంది? ఈ సంవత్సరంలోపు రెండు లక్షల ఉద్యోగాలు ఇత్తిన ఇత్తా అని చెప్పి సోనియా గాంధీని ప్రశ్నియరా? సోనియా గాంధీ గారు ఐదు వందల రూపాయల గ్యాస్ బుడ్డి ఇస్తామంటారు, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామంటారు, ఏమా అని చెప్పేసి ప్రశ్నియరా, నిలదీయరా? సరే అది అటుపైన పాపం revanth reddy మోడీతోని దగ్గరగా ఉంటుండ్రని చెప్పేసి ఈ అధిష్టానం కాంగ్రెస్ అధిష్టానానికి దగ్గరగా చేరేసిండ్రు, దగ్గర వ్యక్తులు చేరేసిండ్రు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. మొత్తం మీద ఈ గ్లోబల్ సమ్మిట్ అయితే ఏదైతే పెట్టుకున్నాడో దానికి ఇంతమంది వస్తారు అంతమంది వస్తారని చెప్పేసి ఊదరగొట్టిండ్రు, చాలా ఖర్చు పెట్టిండ్రు. అది మాత్రం గ్లోబల్ సమ్మిట్ అట్టర్ ఫ్లాప్ అయింది. ఇక సాయంత్రానికి కాంగ్రెస్ పార్టీ నేతల విందులు, వినా వినోదాలు, చుట్టాలు బంధువులు అచ్చుడు ఏవో గిట్ల కొనసాగింది. మొత్తమే మంది రాకపోతే ఇజ్జత్ పోతుంది అని చెప్పేసి మన ఇక సభలకు కదా revanth reddy ఆ బడి పోరగాళ్ళని రప్పించుకుంటున్నట్టు ఇప్పుడు ఇక్కడికి కాంగ్రెస్ పార్టీ నాయకులను ఆయన ఆయన ఇచ్చుకున్న కాంట్రాక్ట్ సంస్థలు ఏవైతే ఉంటాయో గా కాంట్రాక్ట్ సంస్థలను, మేఘా కృష్ణారెడ్డి అటువంటి కాంట్రాక్ట్ సంస్థల ఆ హెడ్లను ఇక గిసొంటలను రప్పించుకొని తూతూ మామ అనిపిస్తున్నారు. కానీ చెప్పిందానంత రేంజ్లో మాత్రమైతే గ్లోబల్ సమ్మిట్కి ఎవరైతే హాజరు కాలే. మరి నిన్న ఒక్కరోజు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి అని అన్నారు. మరి ఇయ్యలు ఇంకెన్ని వస్తాయి అని అనేది మనం రేపు రేపు చూద్దామంటే పత్రికలల్లా అవి సాధ్యం కావు, అవి రావు ఉత్తముచ్చట. రైట్, ఇది గ్లోబల్ సమ్మిట్ కథ. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.